నమస్తే, నా పేరు ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. కేసీఆర్ భయపడుతున్నారా? ఇప్పుడు ఇదే అంశం తెలంగాణలో చర్చ మొదలైంది. కేసీఆర్ ఏమిటి, భయపడటం ఏమిటి అనుకుంటున్నారా? చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించి ఢిల్లీ పెద్దలతో కొట్లాడి మడమ తిప్పకుండా ప్రత్యేక తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ ఇప్పుడు భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది అనే సందేహం రావచ్చు. అయితే ఇప్పుడు విషయం ఏమిటంటే, కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు బ్యారేజీల విషయంలో జరిగిన అవినీతి అవకతవకలపై justice pc Ghosh commission report ప్రభుత్వానికి అందజేసింది. ఆ రిపోర్టు కొద్దిగా వివరాలను క్యాబినెట్లో చర్చించి తొందరలో జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టి బాధ్యులపై ఎలాంటి చర్యలు తీసుకోవాలో నిర్ణయిస్తామని రేవంత్ రెడ్డి ఇంతకుముందే స్పష్టంగా ప్రకటించాడు. బహుశా ఈ నెలాఖరులో ఎప్పుడో ఒకప్పుడు అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కేసీఆర్, harish rao విడివిడిగా ఈరోజు హైకోర్టులో 2 పిటిషన్లు వేశారు. ఏమనంటే, జస్టిస్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా తమ మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వము కక్ష సాధింపుకు దిగే అవకాశం ఉందని, కాబట్టి కక్షా రాజకీయాలను అడ్డుకునే ఉద్దేశంతో ఆ రిపోర్టును అసలు అమల్లోకే రానికుండా ఆదేశాలు ఇవ్వాలని వీళ్ళిద్దరూ హైకోర్టును అభ్యర్థించారు. దీనికి సంబంధించిన పిటిషన్ పరిశీలించి రేపు విచారణ చేసే అవకాశం అయితే ఉంది. వీళ్ళు పిటిషన్ వేసేంత మాత్రాన విచారణ చేసేసి ఏదో ఆదేశాలు ఇచ్చేది కోర్టు. వీళ్ళ పిటిషన్ ఆధారంగా చూసుకుని దీనికి అసలు విచారణ అర్హత ఉందా లేదా అనేది పరిశీలించి, ఉంది అనుకుంటే అడ్మిట్ చేసుకుని అప్పుడు ప్రభుత్వానికి నోటీస్ ఇస్తుంది స్పందించమని. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ విషయం అది. ఇప్పటికైతే జరుగుతున్నది ఏంటంటే, అసలు రిపోర్టు బయటకే రాలేదు. బయటకు రాని రిపోర్టును అమల్లోకి రానికుండా ప్రభుత్వాన్ని అడ్డుకోవాలని కేసీఆర్ హైకోర్టులో పిటిషన్ ఎందుకు వేశారు అంటే, దీంతోనే ఆయన ఎంత భయపడుతున్నారనేది అర్థమవుతోంది. ఇంతకీ జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్ట్లో ఏముంది? లీకుల రూపంలో బయటకు వచ్చినటువంటి అంశాల ఆధారంగా చూసుకుంటే కాళేశ్వరంలో జరిగిన అవినీతి అవకతవకలకు కేసీఆర్, హరీషే ప్రధాన బాధ్యులు అని అర్థమవుతోంది. కర్త, కర్మ, క్రియ మొత్తం కేసీఆరే అని, తన ఆలోచనల ప్రకారము ప్రాజెక్టులు నిర్మించాల్సిన స్థలాన్ని మార్చారని, అంచనాలు సవరించుకుంటూ 35,000 కోట్ల రూపాయల నుంచి దాదాపు 1,10,000 కోట్లకు అంచనాలు పెంచేశారని, ఇంజనీర్లు ఎవరిని కూడా వాళ్ళ పని వాళ్లను చేసుకోనీయకుండా ప్రతి దాంట్లోనూ కేసీఆరే ఏలుపెట్టి, harish rao వేలుపెట్టి, వాళ్ళ ఇష్ట ప్రకారంగా ఆలోచనల ప్రకారంగా డిజైన్లు మార్చేసి బ్యారేజీలు ప్రాజెక్టు కట్టడంతోనే అది నాసిరకంగా తయారై మేడిగడ్డ ప్రాజెక్టులో పిల్లర్లు కూలిపోయి డ్యామ్ ప్లాట్ఫామ్ చీలికలు వచ్చేసి నీటి నిల్వకు పనికి రాకుండా పోయింది అని ఘోష్ కమిషన్ రిపోర్ట్లో చెప్పింది అని లీకుల ద్వారా బయటకు తెలుస్తోంది. ఈ విషయమే kcr, harish rao కూడా తెలిసింది. అందుకనే వాళ్ళు ఏం చేశారు, రిపోర్టు పూర్తిగా కావాలి తమకు అని చీఫ్ సెక్రటరీకి harish rao కలిసి ఒక లెటర్ ఇచ్చాడు. అయితే ఆ ప్రాజెక్టు ఆ రిపోర్టును ఇవ్వడం సాధ్యం కాదని అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు మిగతా సభ్యులకి ఇచ్చినట్టుగానే బీఆర్ఎస్ సభ్యులు కూడా అందుతుందని చీఫ్ సెక్రటరీ చెప్పారు. అప్పటి వరకు కూడా kcr, harish rao లాగదలుచుకోలేదు. ఎందుకంటే రిపోర్ట్ ఒకసారి అసెంబ్లీలో ప్లేస్ చేస్తే సభ్యులందరికీ అందులో ఏమేమి వివరాలు ఉన్నాయో తెలిసిపోతుంది. అప్పుడు తాము ఎంత అవినీతికి పాల్పడ్డామో, తమ హయాంలో జరిగిన అవకతవకలేమిటి లాంటి వివరాలన్నీ కూడా telangana సమాజానికి తెలిసిపోతుందని, ప్రజలకు దగ్గరగా వెళ్తుందని భయపడి తమకు ఇబ్బంది అవుతుందన్న ఆలోచనతోనే అసలు ఆ రిపోర్టులోనే అమల్లోకి రానికుండా, రిపోర్టును వెలుగులోకి తేనీయకుండా telangana ప్రభుత్వాన్ని అడ్డుకోవాలని kcr ఈరోజు పిటిషన్ వేశారు. దీంతోనే ఆ రిపోర్టు బయటకు వస్తే తమ పరిస్థితి ఏమిటి అనే విషయంలో kcr ఎంతగా భయపడుతున్నారనేది అందరికీ అర్థమవుతోంది. మరి రేపు కోర్టు వీళ్ళ పిటిషన్ను విచారణకు తీసుకుంటుందా లేదా, అసెంబ్లీలో ఆ రిపోర్టు ప్రవేశపెడితే అందులో అంశాలు ఏమున్నాయనేది మెల్లిగా తెలుస్తుంది. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. Thank you.